అక్క వెళ్తాం ఇంకా, సరేనా అక్క?
మంచి మంచి చిన్న.
దావత్ అయితే రాత్రి మంచిగానే అయింది అక్క,
మంచిగానే.
చాలా మంచిగా అయింది కాక.
చాలా మంచిగా చిన్న. పెద్ద బుజ్జి కంటే ఈ బుజ్జికి మంచిగా.
పెద్ద ఆమె కన్నా ఈ దావత్ మంచిగా అయింది కాక. పెద్దమ్మ మీద ఆడ చేసినాం కదా, మా అమ్మల ఇంటికాడ చేసినాం. ఇది మన ఇంటికాడ చేసినాం కాబట్టి
మనకు మంచిగా అనిపిస్తుంది.
మనకు గ్రాండ్గా చేసుకున్నాం.
అట్లని కాకుండా మనకు నచ్చినట్టు చేసుకుంటాం అన్నట్టు. మన ఇంటికాడ ఏ దావత్ ఎట్లుంటుంది, వేరే వాళ్ళ ఇంటికాడ ఎట్లుంటుంది దావత్, మన ఇంటికాడ చేసుకుంటే ఎట్లుంటుంది, మనకు నచ్చినట్టు చేసుకుంటాం. మన ఇంటికాడ మంచిగా చేసుకున్నాం, మంచిగా అయింది.
మనకు నచ్చినట్టు చేసుకున్నాం, మంచిగా చేసుకున్నాం.
ఓకే అక్క వెళ్తాం మళ్ళా.
అక్క పోయేస్తాం. గుజ్జలు
లావణ్యకి చెప్పవారా
లాగా పోయేస్తాం చిన్న. అన్న పోయేస్తాం.
బావా వెళ్తున్నాం ఇంకా.
మంచిది.
లావణ్య వెళ్తూ జాగ్రత్త పాపకు నీకు అని.
సరే బాబు. గాలికి
దామా మమ్మీ ఏదామా? తేజస్వి ఏది?
పోయింది, ఆటోలో ఎక్కింది.
పోయిందా నాయన? చిన్ని దా, వస్తున్నావు అంటున్నావు చిన్ని?
నేను ఉంటున్నా.
ఉండు చిన్ని,
పిల్లలు లేరు, ఆటో కడిపోయిరా.
జాగ్రత్త అక్క.
మంచి చిన్న. మంచిగా ఏం వెళ్తలేం చిన్న, ఇంటికాడ పిల్లలు అయిపోయారు.
డ్యూటీకి ఏం వెళ్తలేవు కాక ఇంకా? లావణ్య ఈడున్న రోజులు ఇంకా డ్యూటీ బంద్ కాక బాగానే చేస్తున్నాను డ్యూటీ.
బావ బావ చేసి వస్తాడు, ఇక నేను ఉంటా ఇక.
బావ నీ డ్యూటీ చేస్తున్నాడు, బావ డ్యూటీ చేసుకుంటుండు కాక.
అవును, బావకు తిప్పలే అవుతుంది చిన్న, మరి ఏం చేయాలి, తిప్పలే అవుతుంది బావకు.
చాలా ఒప్పుకుంది అక్క బావకు. చాలా ఇబ్బంది అవుతుంది అక్క. 2 రోజులు లీవ్ పెట్టి ఇంటి దగ్గర ఉంచాక బావను.
ఏమో ఈరోజు అప్పటికల్లా వయసు మాట్లాడొస్తుంది, లెటర్ రాసి ఇచ్చేస్తా, తెప్పించుకుంటా.
చూడు. సరే సరే, అదే అదే.
4 రోజులు లీవ్ ఉంటే జర ఆయన కూడా సేఫ్.
గాలి వస్తుంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
అవును చిన్న, వర్షాకాలం మాయంకనే ఉంది.
అవును కాక వర్షాలకు చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న దగ్గర చాలా కష్టం.
వాళ్ళ స్నానం చేయాలంటే
నాయనా కూర్చో నువ్వు ఆటోలో. కాకా నువ్వు రాజుబండి పైన వస్తున్నావా? సరే. ఎక్కడి వరకు పోతున్నావు రాజు నువ్వు? సాధనా. నవిత వాళ్ళు ఏమో బైక్ పైన పోతురు. బాయ్ రా మమ్మీ. స్వెటర్ ఈరోజు కూడా నవితకి ఇచ్చినావా? నాయన కూర్చో ఇక పోదాం. అక్క వెళ్తాం, ఇంటికి పోయినాక ఫోన్ చేస్తాం ఇక, సరేనా? సరేనా.
ఇట్లా పోతున్నాం. అక్క పోయేస్తాం.
బాయ్ స్వప్న.
బాయ్ అక్క.
విజయ్ అడిగినా అని చెప్పు, చిన్న పాపను చూడు.
సరే.
మంచినారు
సరే అక్క.
మరి నాకేం హాని ఇప్పుడు.
మంచిగా.
బాయ్.
రాజు వెళ్తున్నాం బావా.
రాజు పోయేస్తాము, అదా పోయేస్తాం.
నరసింహ పాయసము.
వెనకిటికెళ్ళి కనిపిస్తుంది చూడు, వెనకిటికి ఆటో. ఓకే వెళ్తున్నాం రా.
ఓకే పోనీ.
అడిగి చూసా పాటు.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. వారు మెల్లగా దిగురా, మెల్లగా తమ్మ.
వాడు వెనకాల వస్తుంది, అలసిపోయాను.
బ్యాగ్ తీస్తున్నాడు. నాయనమ్మ మీద వేసావురా, మెల్లగా మెల్లగా.
ఇక్కడ ఇక్కడ అది ఇయ్యవా?
నువ్వే తీసుకుంటావా? అబ్బా.
మమ్మీకి ఇప్పుడు ఏదో అర్థం ఉంది కదా వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చినాక.
అవును, చాలా ఏడ్చింది జరా, ఒక్కసారి నిద్ర పోలే.
నైట్ మొత్తం ఏడవడమే,
పొద్దున ఫోన్ చేస్తే
ఇంకా పొద్దున ఫోన్ చేస్తే మంచిగానే ఉన్నామని చెప్పింది.
ఇంకేమని చెప్తారు మరి.
నేను పోయేటప్పుడే
మంచిగా ఉందా చిన్న మమ్మీ? మమ్మీ
వచ్చినట్టుంది.
తల్లి దగ్గరకు వచ్చినాక మస్తు సంతోషమైంది మమ్మీకి.
ఏ అర్థమైందా?
నైట్ అంతా ఏడ్చుకుంటూనే ఉన్నది.
ఏడవలేదని చెప్పిర్రు అమ్మ, నేను అడిగితే.
ఏడవలే మరి.
నైట్ మొత్తం ఫుల్ ఏడ్చింది లచ్చినారు.
లేదు
నాయన నాయన బలవంతంగా తొలకొచ్చే,
ఒక్కరోజైనా నిద్ర పోలే అసలు.
ఎందుకురా?
అస్సలు నిద్ర పట్టలేదు, మస్తు ఏడ్చింది.
ఇలా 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 ఇలా.
ఇంకా ఊరు దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత చేను దగ్గరకు అయితే వచ్చినాము. ఈరోజు సోమవారం మా ఊర్లో అంగడి కాబట్టి ఇంకా కొన్ని టమాటాలు తెంపినాము. ఇంటి దగ్గర ఒక బాక్స్ టమాటాలు ఉన్నాయి, ఈ బస్తా టమాటాలు తెంపినాము. ఒక గోకెరకాయ ఒక 5-6 కేజీలు తెంపినాము. టైం లేదు కాబట్టి ఇంకా నాయన అంగళ్ళకి వెళ్తాడంట, నాయనకి ఇచ్చి పంపిస్తే ఇంకా అంగళ్ళు అయితే అమ్మేశాడు. మెల్ల ఎంత అవుతుంది గోకెరకాయ? 5-6 కేజీలు అవుతుందా?
5-6 కేజీలు ఉంటుంది.
టమాటాలు ఒక 10-15 కేజీలు అవుతాయి. ఇంటికాడ ఒక బాక్స్ ఉంది కదా టమాటా బాక్స్, అవి ఇవి కలిసి అమ్మేస్తాడు.
ఒక బాక్స్ ఉంది.
ఇంకా టైం లేకుండా ఇంకా తెంపడానికి తోటలు ఇంకా గోకెరకాయ ఉంది చాలా, టమాటాలు కూడా ఒక 5-6 బాక్సులు వెళ్తాయి. కానీ ఇప్పుడు తెంపడానికి వీలు కాదు కాబట్టి కొన్ని కొన్ని తెంపి నాయనకి ఇస్తాము, అంగళ్ళు అయితే అమ్మేస్తాడు. ఓకే నేను వెళ్తాం మరిగా బండికి
తెంపితే ఒక సంచి గోకరకాయ వెళ్తుంది, ఇంకా 5-6 బాక్సులు టమాటాలు వెళ్తాయి.
ఒక సంచి. కానీ ఈరోజు ఆ ఊరు దగ్గర నుంచి లేట్గా వచ్చినాము, 3 గంటలకు వచ్చినాము ఇంటికి.
అవును.
ఇప్పుడు 4:45 అవుతుంది. టైం లేదు మనకు తెంపడానికి కాబట్టి
ఇంకా కొన్ని తెంపుకొని.
శుక్రవారం రోజు బాలనగర్లో ఉంటుంది కదా అంగడి, అక్కడికి పంపిద్దాం. టమాటాలు ఉన్న కాడికి తెంపేసేద్దాము. ఆ రోజు గోకరకాయ ఒక సంచి వెళ్తుందేమో, సంచి గోకరకాయ ఒక 4-5 బాక్సులైనా టమాటాలు తెంపిస్తే శుక్రవారం రోజు పెద్ద సంత కాబట్టి ఆడ ఈజీగా అమ్ముడు అవుతుంది. సరే, ఇవి తీసుకుపోయి నేను అంగాలు ఇచ్చేసి వస్తా.
మొన్న
నువ్వేం చేస్తావు అంత లోపల?
సొప్ప కట్ చేసా.
మేత చొప్ప కట్ చేయి. నేను మళ్ళీ వచ్చేసరికల్లా ఇంకా ఆవులను కట్టేసి పాలు పిండేసేద్దాం, ఓకేనా?
అవును, మొన్న స్ప్రే కొట్టినందుకు టమాటా మంచిగా ఉంది చూడు.
టమాటా కొద్దిగా మంచిగా ఉంది. అంతకుముందు పుచ్చులు పుచ్చులు ఉండే కదా, ఈ 2-3 టమాటాలు అన్నీ బాగానే ఉన్నాయి.
అవును, చాలా పుచ్చుండే. ఇంకా అంతగా ఏమంతా లేవు.
స్ప్రే మందు కొట్టినా కదా, గీతలు పోతలు అన్నీ పోయినాయి. మరకలు అవి ఇవి ఉండే, మరకలు హోల్స్ లాగా అట్లా ఉండే, అన్ని డ్యామేజ్లు అన్నీ తగ్గిపోయినాయి.
మంచిగా ఉన్నాయి.
కొంచెం నయం అన్నట్టు మందు కొట్టడం వల్ల.
అవును.
బస్తా బండికి వేయడానికి వస్తుందా?
వేస్తా.
అదే నేను వేసుకుంటా.
బరువు ఉంది.
నేనే బరువు ఉంది కదా, మినిమం 15-20 కేజీలు దాక్కుంటాయి. ఎందుకంటే వర్షం పడింది కదా, వర్షం పడింది కదా, బరువు ఉంటాయి చాలా. తలగబెట్టు, తలగబెట్టేసి దానికి తలగబెట్టేసి ఇట్లా ఎలా పడుతుంది.
టమాటాలు పోతాయి బాబా.
టమాటా పోతాయి. ఇది పట్టుకో.
అదో కింద పడినాయి.
ఒక్క నిమిషం. నాయన తుప్పకి ఇతల సైడ్ కొడవలు ఆయనే ఉంటారు.
సరే. తొందరరా బావా. సరే, తొందరరా బావా.
ఓకే వస్తా. ఎంత చెప్ప కట్.